పూల మొక్కలు ఇలా మన గార్డెన్లో చక్కగా ప్రతిరోజు పుయ్యాలి అంటే మాత్రం ఏదో ఒక ఫర్టిలైజర్ రెగ్యులర్గా ఇస్తూ ఉండాలండి. ఈ వీడియోలో చూపిస్తున్న ఫర్టిలైజర్ మాత్రం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ప్రిపేర్ చేసి మీ మొక్కలకి ఇస్తూ ఉండండి. అండ్ కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. అది ఏంది, ఎలా చేయాలి అనేది ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Harika creative ideas. కొత్తవారు మన ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మనం ఏ పూల మొక్కలకైనా ఫర్టిలైజర్స్తో పాటు కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలండి. అవి ఏంటివి అంటే, పూల మొక్కలు సన్లైట్ని కోరుకుంటాయండి, ఎండను కోరుకుంటాయి. డైరెక్ట్ సన్లైట్లో పెట్టేసేయండి. ఆరు నుంచి ఏడు గంటలు పడేలాగా. ఎక్కడైతే ఎండ ఎక్కువ వస్తుందో ఆ ఎండలో అయితే మందార మొక్కల్ని పెట్టేసేయండి. మందార మొక్కలనే కదండి, ఏ పూల మొక్కలనైనా పెట్టేయడం వల్ల మనకి మొగ్గలు రాలే సమస్య కానీ, లేకపోతే మొగ్గలు విరపోయే సమస్య కానీ ప్రతి ఒక్కటి తగ్గుతుంది. అండ్ ఆకులు ఎల్లో కలర్లో మారుతున్నాయని ప్రతి ఒక్కళ్ళు ఫేస్ చేస్తున్నారండి. నాకు కామెంట్ చేస్తున్నారు ఆకులు ఎల్లో కలర్లో వస్తున్నాయని. అలా వస్తున్నప్పుడు మాత్రం ఎండ సరిగ్గా తగలకపోతే మాత్రం అట్లా ప్రాబ్లమ్స్ వస్తాయి. నెక్స్ట్ ప్రాబ్లం వచ్చేసి వాటరింగ్ అండి. మనం వాటరింగ్ డైలీ ఎట్లా చేస్తున్నామో అలా చేయాలండి. టూ డేస్కి ఒకసారి వాటరింగ్ ఇవ్వడం, త్రీ డేస్కి ఒకసారి ఇవ్వడం ఇలా చేయకండి. ప్రతిరోజు వాటరింగ్ అయితే ఇవ్వండి. అవి కూడా ఎక్కువ తక్కువ ఇవ్వకండి. ఈరోజు మరీ ఎక్కువ పోసేయడము, రేపటి నెక్స్ట్ డే రోజు తక్కువ పోసేయడం ఇలా కాకుండా ఒక్కటే క్వాంటిటీ అనేది మెయింటైన్ చేస్తూ ఉండాలండి. ఇలా మనం చేంజ్ చేస్తూ ఉండడం వల్ల కూడా మొక్కలు అనేది షాక్కి గురయ్యి మొక్కలు పండు బండి రాలిపోవడము, మొగ్గలు రాకపోవడం ఇలాంటివి వస్తూ ఉంటాయి. ఇవి వచ్చేసి నర్సరీ నుంచి తీసుకొచ్చాండి. ఇవి ఎలా రిపోర్టింగ్ చేశాను ఏంది అని ఫుల్ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఒకసారి విజిట్ చేయండి. ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసుకోవడానికి నేను వచ్చేసి ఆవాలు తీసుకుంటున్నానండి. ఇవి నార్మల్ ఆవాలేనండి, మనకి కిచెన్లో దొరికే ఆవాలు. మీకు అవైలబుల్ ఉంటే మాత్రం గానుగ నూనె దగ్గర మనకి చెక్కలు దొరుకుతాయండి. ఆవ చెక్క, పల్లి చెక్క ఇట్లాంటి చెక్కలు దొరుకుతాయి. మీరు ఆవ చెక్కనైతే తీసుకొచ్చుకోండి. ఈ ఆవ చెక్క తీసుకొచ్చిన ఇదే ప్రాసెస్ అండి, ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి. అది అవైలబుల్ లేని వాళ్ళైతే ఇలా ఆవాల్ని మన కిచెన్లో దొరికే ఆవాల్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకోవాలండి. ఇవి ఎక్కువ చేసి పెట్టుకున్నా కూడా ప్రాబ్లం లేదండి, ఎందుకంటే మనం ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ వరకు ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం మొక్కలకి ఇచ్చుకోవచ్చు. నేనైతే ఎక్కువ చేసి పెట్టుకుంటాను, రెగ్యులర్ అప్పుడప్పుడు ఇస్తూ ఉంటానండి. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మన మొక్కలకైతే ఇస్తూ ఉంటాను. అయితే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. అవి ఏం జాగ్రత్తలు ఏంది అనేది ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, మీకు అర్థమవుతుంది. ఎందుకు అంటే ఆవాలు చాలా వేడండి, వేడి రిలీజ్ చేస్తుంది కాబట్టి మనం కొన్ని జాగ్రత్తలు తీసుకొని మన మొక్కలకి ఇవ్వాలి. ఇలా ఇవ్వడం వల్ల లాభాలు ఏంటంటే మొక్కలు పండుబండి రాలే సమస్య తగ్గుతుంది. అండ్ పువ్వులు కూడా చక్కగా పూస్తాయండి. ప్రతిరోజు ఫ్లవరింగ్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి నేను పౌడర్ చేసేసుకున్నాను అండి. ఇది చాలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ని మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అండి. అంటే ఎన్ని మంత్స్ కావాలంటే అన్ని మంత్స్ స్టోర్ చేసి పెట్టుకోవాలి. మీకు ప్రతిసారి చేసుకోవడం ఎందుకు అనుకుంటే ఒకేసారి మాత్రం ఇలా చేసి పెట్టుకోండి, మీకు చాలా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి వాటరింగ్ వాటర్లో ఎలా మిక్స్ చేసుకోవాలనేది చూద్దాము. ఇది వచ్చేసి నేను నార్మల్ వాటర్ తీసుకుంటున్నాను. అంటే నేను ప్రతిరోజు గార్డెనింగ్కి మనకి ఎన్ని ఎన్ని వాటర్ అవసరం అవుతుందో నాకు తెలిసిపోతుంది కదండి. నేను ఈ బకెట్ వాటరే ఇస్తానండి ప్రతిరోజు నా మొక్కలకి. ఎందుకు అంటే ఎక్కువ డ్రైన్ అవుట్ అయ్యేంత విధంగా కూడా నేను ఇవ్వను, చాలా తక్కువ క్వాంటిటీలో ఇస్తూ ఉంటాను వాటరు.
ఇంత క్వాంటిటీ వాటర్లో నేను వచ్చేసి జస్ట్ ఒక త్రీ స్పూన్సే యాడ్ చేసుకుంటున్నాను. ఎక్కువైతే యాడ్ చేసుకోకండి. మీ దగ్గర తక్కువ మొక్కలు ఉన్నాయంటే మాత్రం జస్ట్ ఒక స్పూన్తోనే ఇచ్చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువైతే ఎప్పుడు ఇవ్వకండి. ఈ ఫర్టిలైజర్ అనే కాదండి, ఏ ఫర్టిలైజర్ అయినా మన మనము ఎక్కువగా ఇవ్వకూడదు. నెక్స్ట్ వచ్చేసి చిక్కగా ఇవ్వకూడదండి. ఎంత పలచగా ఇస్తే అంత మంచిది. మరీ పలచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఇవ్వాలండి. ఎందుకంటే పల్ చిక్కగా ఇచ్చాము అంటే మాత్రం మొక్కలు అబ్జర్వ్ చేసుకోవడానికి టైం పడుతుంది. ఈ లోపల మొక్క కూడా డల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి పలచగా ఇవ్వడానికే ట్రై చేయండి. నేను పౌడర్ వేసుకున్న తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసుకొని వెంటనే అయితే నేను ఇవ్వట్లేదండి. వన్ డే అయితే నేను ఫర్మెంట్ చేసుకున్నాను. మీ దగ్గర టైం ఉంది అనుకుంటే మాత్రం త్రీ డేస్ ఫర్మెంట్ చేయండి దీన్ని. దీనిపైన ఒక క్యాప్ పెట్టేసి ఒక సెమీ షేడెడ్ ఏరియాలో పెట్టుకోండి. ఎందుకంటే ఎండ తగలని ప్లేస్లో పెట్టుకోండి, ఎండకైతే పెట్టుకోకండి. ఇలా మీకు టైం ఉంటే మాత్రం త్రీ డేస్, నేనైతే వన్ డేనే ఫర్మెంట్ చేస్తున్నాను. దీన్ని ఒక షేడెడ్ ఏరియాలో పెట్టుకోవాలండి. ఎందుకంటే దీని నుంచి ఒక ఆయిల్ రిలీజ్ అవుతుందండి. ఆయిల్ మీరు చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. ఒక లేయర్గా ఒక ఆయిల్ వచ్చేస్తుందండి. ఆయిల్ అయితే మనం తీసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి పౌడర్ ఫామ్లో కూడా ఎలా ఇవ్వాలి అనేది దీనిలోనే ఉందండి. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా స్కిప్ చేయకండి. పౌడర్ ఫామ్లో కూడా మనం పౌడర్ కూడా డైరెక్ట్ మనం మొక్కలకి ఇచ్చే ఇచ్చేయకూడదు. దానికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి దీన్ని నేను ఫర్మెంట్ చేస్తున్నాను. డైరెక్ట్ మాత్రం ఇవ్వకండి. ఒక వన్ డే మా అయితే ఫర్మెంట్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఫర్టిలైజర్ ఏ సమయంలో ఇవ్వాలి అంటే మాత్రం ఖచ్చితంగా సాయంత్రం పూటే ఇవ్వండి, మార్నింగ్ టైంలో ఇవ్వకండి. ఎందుకంటే మనం మార్నింగ్ సెవెన్ నుంచే మనకి ఎండ వస్తుంది కాబట్టి అవి కొంచెం అబ్జర్వ్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఆయిల్ ఎట్లా వచ్చేసిందో, ఒక లేయర్గా ఆయిల్ వచ్చేసింది పైకి. ఈ ఆయిల్ని మనం రిమూవ్ చేసేసుకోవాలండి. తీసేసుకున్నాకే మనం మొక్కలకి ఇచ్చుకోవాలి. డైరెక్ట్ అయితే ఆయిల్తో ఇచ్చేయకండి. నేనైతే ఒక గ్లాస్ తీసుకొని మెల్లగా ఆయిల్ అంతా తీసేసుకుంటున్నాను. ఈ ఆయిల్తో మాత్రం అస్సలు ఇవ్వకండి, చాలా వేడి ఉంటుంది ఈ ఆయిల్ వల్ల. సాయంత్రం పూట మాత్రమే మనకి ఫర్టిలైజర్, ఏ ఫర్టిలైజర్ అయినా సరే, పౌడర్ ఫామ్ అయినా సరే, వాటర్ ఫామ్ అయినా సరే, ఏదైనా సరే సాయంత్రం పూట ఇవ్వడానికి ట్రై చేయండి. నేను నార్మల్ వాటర్ కూడా నేను ఈవినింగ్ టైమే ఇస్తానండి. ఎందుకంటే మనకి నైట్ టైం చాలా చల్లగా ఉంటుంది కాబట్టి మొక్కలు కూడా హ్యాపీగా ఉంటాయి. మనం మార్నింగ్ టైం ఇచ్చామంటే మాత్రం అవి ఎండకి కొంచెం ఇబ్బంది పడే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఆయిల్ మొత్తాన్ని నేను దీని నుంచి తీసేసుకున్నాను. తీసేసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి కిందకి పైకి. ఎందుకంటే పౌడరు వాటరు మిక్స్ అయ్యి మిక్స్ అయ్యే విధంగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ని మీకు చిక్కగా అనిపిస్తుంది అనుకుంటే మాత్రం ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. పలచగా ఉంటే పర్లేదు, చిక్కగా ఉంటే మాత్రం ఇంకొన్ని ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసుకోండి. నార్మల్ వాటర్ అయినా పర్లేదు, మీ దగ్గర బియ్యం కడిగి నీళ్ళు ఉన్నా కూడా పర్లేదు, ఎక్స్ట్రా అయితే యాడ్ చేసుకోండి. నేను వీటిని బాగా మిక్స్ చేసుకొని నా దగ్గర ఉన్న అన్ని మొక్కలకి ఇచ్చేస్తున్నానండి. పూల మొక్కలకి అంటే ఏ ఏ మొక్కలకి ఇవ్వచ్చు అంటే పూల మొక్కలకి, కాయగూరల మొక్కలకి ఇచ్చుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చి ఆకుకూరల మొక్క మొక్కలకి మాత్రం ఇవ్వకండి.
ఎందుకంటే కాయగూర మొక్కలకి ఇచ్చినా సరే పూత అనేది రాలకుండా ఉపయోగపడుతున్నాయి, ఈ ఉపయోగపడుతుంది ఈ వాటరు. ఈ వాటర్ని నేను ఎక్కువ క్వాంటిటీ కూడా ఇవ్వట్లేదండి, ఒక్క గ్లాస్ క్వాంటిటీ. ఈ గ్లాస్ చూస్తున్నారు కదా, నా దగ్గర పెద్ద పెద్ద సైజ్ కుండీలు ఉన్నాయి, అయినా కూడా నేను ఇదే క్వాంటిటీ ఇస్తున్నాను. నేను నేను నార్మల్ వాటర్ అయినా సరే డ్రైన్ అవుట్ అయ్యేంతవరకు విధంగా ఇవ్వనండి మొక్కలకి. ఈ తక్కువ క్వాంటిటీ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే మనకి మట్టి అనేది బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. నెక్స్ట్ వచ్చేసి చామంతి మొక్కలు కూడా ఇస్తున్నానండి. పువ్వులు మొగ్గలు చూడండి, చామంతి మొక్క నిండా మొగ్గలు వచ్చేసాయి. ఒకటే ఒకటే గ్లాస్ క్వాంటిటీ అండి. నా దగ్గర ఎన్ని ఉన్నాయో అన్ని మొక్కలకి ఒకటే గ్లాస్ క్వాంటిటీ ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి పౌడర్ ఫామ్లో ఎలా ఇవ్వాలి అంటే, మీ దగ్గర ఒక న్యూస్ పేపర్ ఉన్నా లేకపోతే ఒక టిష్యూ పేపర్ ఉన్నా, టిష్యూ పేపర్ ఉంటే ఇంకా బెటరు. టిష్యూ పేపర్లో ఇది వేసేసుకొని మనకి ఎంత పౌడర్ కావాలో అంత పౌడర్ వేసేసుకొని, అంటే నేను మొత్తం వేసేసుకున్నా కూడా పర్లేదండి, నేనైతే మొత్తం ఒకేసారి వేసేసుకొని ఇట్లా క్లోజ్ చేసేసి నేను డబ్బాలో స్టోర్ చేసుకుంటాను. మీకైతే మొక్కలకి ఎంత కావాలో అంత ఇలా తీసేసుకొని మొత్తం క్లోజ్ చేసి పైన ఒక బరువు పెట్టుకోవాలండి. ఏదైనా రాయి లాంటిది బరువు పెట్టుకున్నామంటే దానిలోంచి ఆయిల్ మొత్తం తొందరగా రిలీజ్ అయిపోతుంది బయటకి. ఇలా రిలీజ్ అయిన తర్వాతే మనం మొక్కలకి ఇచ్చుకోవాలండి. డైరెక్ట్ మనం గ్రైండ్ చేసి మాత్రం మొక్కలకైతే ఇవ్వకూడదు. ఆయిల్ని తీసేసుకున్నాకే మనము ఇచ్చుకోవాలండి. ఇలా నేను ఒక టూ త్రీ డేస్ చేసుకున్నారంటే ఇంకా బెటరు. నాకైతే టైం లేక నేను మార్నింగ్ పెట్టేసుకున్నాను, ఈవినింగ్ కల్లా నేను తీసేసుకుంటున్నానండి. తీసేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను. ఇది మొత్తం పౌడర్ చూడండి ఎట్లా ఒక ముద్దలాగా అయిపోయింది. ఎందుకు అంటే ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది మనకి. చూస్తున్నారు కదా, ఒక ముద్దలాగా అయిపోయింది. ఆయిల్ మొత్తం రిలీజ్ అయిపోతుందండి. మీరు ఒక టూ త్రీ డేస్ పెట్టుకున్నారంటే మాత్రం ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది. ఆయిల్ మొత్తం మనకి పేపర్లోకి వచ్చేస్తుంది. టిష్యూ పేపర్ అయితే వేసేసుకోండి మీ దగ్గర. టిష్యూ పేపర్ లేని వాళ్ళైతే ఇలా న్యూస్ పేపర్ అయితే వేసేసుకోండి. ఇది మొక్కలకి ఎలా ఇవ్వాలి అనేది కూడా చూసేయండి వీడియోలో. నేను ఈ మొక్కలు కింద చిన్న చిన్న కొమ్మలు ఉంటే మాత్రం ఎప్పటికప్పుడు కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, నేను ఎందుకు కట్ చేయలేదు అంటే వీటికి మొగ్గలు వస్తున్నాయండి. మొగ్గలు మళ్ళీ మనము పువ్వులు అయిపోయిన తర్వాత మనం కట్ చేయొచ్చులే అనేసి నేను వదిలేశాను. కింద ఎప్పుడు కింద కొమ్మలు అయితే రానివ్వకండి. కింద కొమ్మల్ని ఎప్పటికప్పుడు ట్రిమ్ చేసుకుంటూ ఉండాలి. ఇలా ట్రిమ్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే మనకి సాయిల్ ఎప్పటికప్పుడు డ్రై అవుతూ ఉంటుంది. సాయిల్లో కూడా పురుగులు అట్లాంటి పెస్ట్ అనేది అటాక్ కాకుండా ఉంటుంది. గాలి వెలుతురు అనేది మనకి రూట్కి తగులుతూ ఉంటుంది. కింద మొక్కలు మాత్రం అస్సలు ఎంకరేజ్ చేయకండి, ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండండి. నా దగ్గర కింద ఉన్న చిన్న కొమ్మలకు కూడా మొగ్గలు చూడండి ఎలా వచ్చేసాయో. నెక్స్ట్ వచ్చేసి సాయిల్ని ఇలా లూజ్ చేసుకోవాలండి. పౌడర్ని మనం డైరెక్ట్ ఇచ్చేయకూడదు, లూజ్ చేసుకోవాలండి. లూజ్ చేసుకున్నాకే ఇచ్చుకోవాలి. నేను ఒక ఎండిపోయిన పుల్ల ఒకటి తీసుకొని స్టిక్ ఒకటి తీసుకొని మట్టిని లూజ్ చేసుకుంటున్నాను. మట్టి లూజ్గా ఉండాలండి ఎప్పుడు. ఇలా ఉండడం వల్లే మనకి మొక్కలు బాగా ఎదుగుతాయి. గట్టిగా ఉంటే మాత్రం మొక్కలు ఎదగడం చాలా కష్టము. దీనికి వచ్చేసి నేను ఒక్క స్పూనే తీసుకుంటున్నానండి. ఎంత పెద్ద సైజ్ కుండీకైనా ఒక్క స్పూనే ఇవ్వండి. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇస్తూ ఉండండి. రెగ్యులర్గా కూడా కాదు, వీక్లీ వన్స్ కూడా కాదు, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇస్తూ ఉండండి. ఇలా కుండీ చుట్టూ వేయాలండి. మనకి మొక్క దగ్గర కాకుండా, రూట్‌కి దగ్గర కాకుండా కుండీ చుట్టూ వేయాలండి. మనం డైలీ వాటరింగ్ వాటరింగ్ చేస్తాం కాబట్టి అది స్లో రిలీజ్ ఫర్టిలైజర్ లాగా బాగా ఉపయోగపడుతుంది. కుండీ చుట్టూ వేసేసి నేను మళ్ళీ మట్టి అంతా క్లోజ్ చేసేసుకుంటున్నాను. గాలికి అలా ఎక్స్పోజ్ చేయకండి, ఎందుకంటే గాలికి ఎగిరిపోతుంది కాబట్టి. వేసుకున్నాక నేను వాటరింగ్ ఇచ్చుకుంటున్నాను. మీ దగ్గర బియ్యం కడిగిన వాటర్ ఉన్నా సరే ఇచ్చేసుకోవచ్చు. నేనైతే నార్మల్ వాటర్ ఇచ్చేసుకుంటున్నాను. కింద ఉన్న కొమ్మలు మాత్రం ఎంకరేజ్ చేయకండి, ఎప్పటికప్పుడు ట్రిమ్ చేసుకుంటూ ఉండండి. నేను పువ్వులు పూసిన తర్వాత కట్ చేద్దాంలే అన్నట్టు ఆకులు కూడా చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి అంటే, నేను రెగ్యులర్గా ఏదో ఒక ఫర్టిలైజర్ ఇస్తూ ఉంటానండి. నా గార్డెన్లో మొత్తం అవే ఫర్టిలైజర్స్ ఉంటాయి. రెగ్యులర్గా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ కానీ, బనానా పీల్ ఫర్టిలైజర్ కానీ ఏదో ఒకటి. మీరు కూడా పూల మొక్కలకి మనం ఎంత ఫర్టిలైజర్ ఇస్తూ ఉంటే మనకి పువ్వులు కూడా అంత చక్కగా పూస్తూ ఉంటాయి. ప్లీజ్ అండి, ఈ వీడియో మీరు ఇంతవరకు చూసారు అంటే మాత్రం మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ప్లీజ్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎటువంటి గార్డెనింగ్ రిలేటెడ్ డౌట్స్ ఉన్నా సరే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు తప్పకుండా రిప్లై రిప్లై ఇస్తాను. Thanks for watching.